Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
సరికొత్త కాంబినేషన్ల కోసం హీరోయిన్లు ఎంత ఈగర్గా వెయిట్ చేస్తారో ఆల్రెడీ సక్సెస్ అయిన సినిమాల కోసం కూడా అంతే ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. నార్త్ టు సౌత్ అలాంటి ప్రాజెక్టుల కోసం కాల్ షీట్లు ఇచ్చేయడానికి రెడీగా ఉన్నారు గ్లామర్ క్వీన్స్. ఇంతకీ వారెవరో మీకు గుర్తొచ్చిందా?
కల్కి సినిమా సక్సెస్ ని స్పెషల్ గా సెలబ్రేట్ చేసుకున్నారు దిశా పటాని. ఎప్పటి నుంచో సౌత్ ఆడియన్స్ కు దగ్గర కావాలని ట్రై చేసిన ఈ బ్యూటీ ఏకంగా డార్లింగ్ సినిమాతోనే అనుకున్నది సాధించారు. కల్కి టూ కోసం దిశ మాత్రమే కాదు, దీపిక కూడా వెయిటింగ్. పోస్ట్ డెలివరీ దీపిక ముందు అడుగు పెట్టేది షారుఖ్ సెట్స్ లోనే. ఆ వెంటనే కల్కి సెట్స్ కి ఎంట్రీ ఇచ్చేస్తారు. ఆ టైంకి జాన్వీ కపూర్ కూడా దేవరా సెట్స్ లో ఉంటారు. తారక్ తో కలిసి స్టెప్పులు వేయడానికి రెడీ అవుతుంటారు. ఫస్ట్ పార్ట్ లో జాన్వీకి పెద్దగా ఇంపార్టెన్స్ లేదనే మాటలు వినిపించాయి. సెకండ్ పార్టులో దాన్ని కవర్ చేయడానికి ట్రై చేస్తున్నారట కొరటాల. సలార్ సీక్వెల్ కోసం శృతి హాసన్ కూడా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో యానిమల్ పార్క్ ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతుందా అని ఎదురు చూస్తున్నారు రష్మిక అండ్ తృప్తి దిమ్రి.